హలో హాయ్ అండి, welcome to our channel Ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను మంగళవారం రోజు వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును ఈజీగా వేసుకోవటానికి వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూడండి. ఏడు చుక్కలతోటి చాలా అందంగా ఉంటుంది ఈ ముగ్గు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గులు వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరైనా యూజ్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching our channel Ma inti mundu muggu.